ఏపీపీఎస్సికి ప్రిపరేషన్ చేస్తున్న విద్యార్థులందరికీ కూడా ముందుగా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. మరి గ్రూప్ 2 ప్రిలిమ్స్ చాలా తక్కువ సమయంలో ఉన్నది. అదేవిధంగా డిగ్రీ కాలేజ్ లెక్చరర్, DYEO, ఇతర APPSC జనరల్ స్టడీస్లో భాగంగా కరెంట్ అఫైర్స్ ఎలా చదవాలి ఆ టాపిక్ చూద్దామండి. ఇప్పుడు కరెంట్ అఫైర్ అనేది ఒక డైనమిక్ సబ్జెక్ట్, నిరంతరం మారుతూ ఉంటుంది. దీన్ని ప్రిపరేషన్ చేసేటప్పుడు చాలా కాన్సెప్ట్ ఓరియంటేషన్లో చేయాలి. చాలామందిని చూస్తుంటాం. ఇప్పుడు సపోజ్ హిస్టరీ ఉందనుకోండి, ఇండియన్ హిస్టరీ, అది ఎప్పుడు చదివినా సరే స్టాండర్డ్గా ఒక బుక్ తీసుకొని చదివితే సరిపోతుంది. కానీ కరెంట్ అఫైర్స్ వచ్చేసరికి ఇది నిరంతరం మారుతుంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి ప్రిపరేషన్ వచ్చిన ప్రతి విద్యార్థికి అందరూ ఇచ్చిన సలహా ఏంటంటే, నువ్వు ముందు న్యూస్ పేపర్ పట్టుకో, ఇంగ్లీష్లో హిందూ, తెలుగులో ఈనాడు, ఈ పేపర్లు పట్టుకో, రోజుకు ఒక 4 గంటలు మొత్తం రాసే ఒక నోట్స్ తయారు చేసేసుకో, మరి అదేవిధంగా మ్యాగజైన్స్ వస్తాయి, ఆ మ్యాగజైన్ చదువు అని చాలామంది సలహాలు ఇస్తారు. అందరూ చేసే పని ఏంటంటే అదే, రోజులో వాడు 5 గంటలు ప్రిపరేషన్ చేస్తాడు ప్రారంభంలో, మా అయితే ఒక 10 గంటలు, అందులో సగానికంటే ఎక్కువ సమయం ఈ కరెంట్ అఫైర్కే కేటాయిస్తాడు, ఈ కరెంట్ అఫైర్కి. కానీ కరెంట్ అఫైర్ ఎలా చదవాలి, పేపర్ రీడింగ్ ఎలా చేయాలి, మ్యాగజైన్ ఎలా చదవాలి, ఇవి చాలామందికి తెలియదండి. వాస్తవంగా చెప్తున్నాను. ఈరోజు 150 మార్కుల్లో సపోజ్కి మెయిన్సే ఉంది 300 మార్కులు ప్రిలిమ్స్, లేదా DYEO course ఉంది, అందులో కరెంట్ అఫైర్ అనేది 150 మార్కుల్లో 20 మార్కులు ఇస్తారు. కానీ వీడు చదివిన దాంట్లో 50% కంటే ఎక్కువ కరెంట్ అఫైర్ మీదే డిపెండ్ అవుతారు. మిగతావన్నీ ఒక 60% చదివితే కరెంట్ అఫైర్ ఒకటే 40% చదువుతాడు. కానీ దాని వెయిటేజ్ ఎంత అనేది చూడండి. మరి ఇప్పుడు గ్రూప్ 2లో 5 30లో 150 మార్కులు, 30 మార్కులు కరెంట్ అఫైర్. కానీ వీడు ఒక రోజులో ప్రిపరేషన్లో ఇంచుమించు మూడో వంతు కరెంట్ అఫైర్ చదువుతాడు. అది కూడా ఏ 3-4 సంవత్సరాల నుంచి చదువుతూ ఉన్నారు కదా, అప్పటి నుంచి మరి మ్యాగజైన్ ఏదో ఒకటి ఫాలో అవుతాడు, డైలీ పేపర్ రాస్తుంటాడు, ఎక్కడెక్కడ యూట్యూబ్, టెలిగ్రామ్ అన్నింటిలో కరెంట్ అఫైర్ వస్తాయి, ఎందుకంటే డైనమిక్గా ఉండేవి అవే కదా, అవే చదువుతుంటాడు. వీడు టైం మొత్తాన్ని కేటాయిస్తాడు. కానీ ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళేసరికి కరెంట్ అఫైర్ 30కి వీడికి 10 బిట్లు కూడా రావు, 10 మార్కులు కూడా చేయలేడు. కారణం ఏంటంటే కరెంట్ అఫైర్ని ఎలా చదవాలో తెలుసుకోలేకపోవడం. సో అసలు పేపర్ చదివే విధానం ఏంటి, కరెంట్ అఫైర్ని ఎలా చదవాలి, ఒక క్షుణ్ణంగా ఈ వీడియోలో చెప్తాను, గుర్తుంచుకోండి. అయితే కరెంట్ అఫైర్ చూడండి సార్, ఎన్ని టాపిక్లు ఉంటాయి, ఏది ఎలా చదవాలి ఒకసారి చూద్దాం. First of all కరెంట్ అఫైర్లో ఇంటర్నేషనల్ రిలేషన్స్ అయ్యా అంతర్జాతీయ సంబంధాల్లో భాగంగా సదస్సులు అనే ఒక టాపిక్ ఉందనుకోండి. సదస్సులు చూద్దాం, అన్ని టాపిక్లు చూద్దాం. సదస్సులు, సమావేశాలు అని మనకి మ్యాగజైన్లో బైఫర్కేట్ చేస్తారు ఒక టాపిక్ని ఇంటర్నేషనల్ రిలేషన్స్లో. సదస్సులు, సమావేశాలు మోస్ట్ ఇంపార్టెంట్. ఈ టాపిక్ నుంచి చాలా ఎక్కువ బిట్స్ వస్తుంటాయి. అయితే చదివేటప్పుడు ఎలా చదవాలో నేను చెప్తాను, గుర్తుంచుకోండి. సపోజ్కి ఈ ఇంటర్నేషనల్ రిలేషన్ మనం తీసుకుందాం. దీన్ని అన్నిటికీ అన్వయించుకోండి, అవార్డులకి, క్రీడలకి, జాతీయ అంశాలకి, అంతర్జాతీయ అంశాలకి, ఒక ప్రతి దానికి ఇప్పుడు చెప్పిన దాన్ని అన్వయించుకొని మీరు ప్రిపరేషన్ చేయాలి. ఓకే, ఒక్కొక్క దాన్ని ఎలా చదవాలో కూడా మీకు చెప్తాను. అయితే ఈ కరెంట్ అఫైర్లో జాగ్రత్తగా గుర్తుంచుకోండి. 1 year, 6 months, 3 months, 3 months, 1 month below, 1 month below, అలాగే 5 years, 5 years చాలా ఇంపార్టెంట్ సార్ ఈ స్ట్రాటజీ. ఈ స్ట్రాటజీ చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్లో. 1 year current affair strategy, 6 months current affair strategy, 3 months current affair strategy, 1 month below current affair strategy, అలాగే 5 years current affair strategy అది కూడా ఉంటుంది. 5 years అంటే 1 year above 5 years వరకు కూడా కొన్ని చూడాల్సిన అంశాలు ఉంటాయి, ఖచ్చితంగా అవి చూసుకుని వెళ్ళాలి. అలాగే 1 year లోపు చదవాల్సిన కరెంట్ అఫైర్ ఉంటుంది, 6 months లోపు చూడాల్సిన కరెంట్ అఫైర్ ఉంటుంది, 3 months లోపు చూడాల్సిన కరెంట్ అఫైర్ ఉంటుంది, 1 month below లోపు చూడాల్సిన కరెంట్ అఫైర్ ఉంటుంది. ఏదై ఉంటుంది, ఏది చదవాలి? చాలామంది అడుగుతాడు, మీ అందరికీ తెలిసిందే సార్, కరెంట్ అఫైర్ ఒక 6 నెలలు చదివితే సరిపోతుందా, 6 మ్యాగజైన్స్ చదివితే సరిపోతుందా, గత 6 నెలలు చదివితే సరిపోతుందా అంటాం. ఇప్పుడు ఆ స్ట్రాటజీ చెప్తాను, జాగ్రత్త గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్ అండి. మరి పేపర్ రీడింగ్ కోసం కూడా చెప్తాను ఈ వీడియోలో, చాలా జాగ్రత్తగా వినండి చివరి వరకు. అదేవిధంగా మన ప్రిమ్స్ కోర్సు 1500 రూపాయలది డిస్క్రిప్షన్లో పెడతాను. అలాగే టెస్ట్ సిరీస్ 699 రూపాయలు కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి. చూడండి సార్, అయితే ఇంటర్నేషనల్ రిలేషన్స్ సదస్సులు సమావేశాలు ఒక టాపిక్ ఉందనుకోండి. ఇక్కడ చదివేటప్పుడు ఒకసారి చూద్దాం ఎలా మనం బైఫర్కేట్ చేసుకోవాలి. ఒకటి ఇండియా భారతదేశము ప్రపంచ దేశాలతో అనుసంధానమైనది, అంతర్జాతీయంగా వరల్డ్ ప్రపంచ దేశాలతో అనుసంధానమైన సమావేశాలు ఏమైనా ఉన్నాయా? ఒకటి. రెండు, ఇండియా లేకుండా ప్రపంచంలో ఇతర ఇంపార్టెంట్ సదస్సులు ఏమైనా జరుగుతాయా, జరిగాయా? 1 మినిట్ అండి. నెక్స్ట్, అలా కాకుండా కేవలం ఇండియా భారతదేశంలో మాత్రమే జరిగినవి ఏవైనా ఉన్నాయో ఇలా మూడు రకాలుగా విభజించుకోవాలి. దీనిలో మీకు స్ట్రాటజీ చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. ఒకటి, భారతదేశము ప్రపంచ దేశాలతో కలుపుకొని ఏవైతే అంతర్జాతీయ సమావేశాలు జరిపింది. నెక్స్ట్, ఇండియా లేకుండా ప్రపంచంలో ఎటువంటి ఇంపార్టెంట్ సదస్సులు సమావేశాలు జరిగాయి. మూడు, కేవలం ఇండియా బౌండరీలో ఇండియాలో మాత్రమే జరిగినవి ఏంటి. ఇలా మూడు రకాలుగా. సో మోస్ట్ ఇంపార్టెంట్ సార్ చూడండి, ఇండియా వరల్డ్ మనం చూసుకున్నట్టయితే అంటే అందులో భారతదేశం ఒక సభ్యదేశమై ఉంటుంది, అది ఒక ప్రపంచ సదస్సు. మరి ఇటీవలే జరిగిన G20 ఎంత ఇంపార్టెంట్ సార్. మరి ఈ G20 సదస్సు జరిగిందని మనకి 5 సంవత్సరాల పరిధిలో కూడా చాలా ఇంపార్టెంట్, లేదా 1 ఇయర్ పరిధిలోనైనా చాలా ఇంపార్టెంట్గా ఇటువంటి సదస్సులు చూడాలి. ఎందుకంటే అందులో భారతదేశం సభ్యదేశం. రీసెంట్లీగా మన న్యూఢిల్లీలోనే G20 సదస్సు జరిగింది. ప్రపంచ దేశాలకు మన దేశం నాయకత్వం వహించింది కనుక ఈ సదస్సుకి అంత ఇంపార్టెంట్ ఇవ్వాలి. ఇండియా వరల్డ్ అర్థమవుతుందంటే India world. At the same time G7 మన దేశం సభ్యత్వం లేదు, కానీ రీసెంట్లీగా ఈ సదస్సు జరిగితే 1 ఇయర్ వరకు కూడా, అంటే ఈరోజు ఎగ్జామ్ అవుతుంది అనుకోండి సపోజ్ ఫిబ్రవరిలో, గత ఫిబ్రవరిలో జరిగినా లేదా గత జనవరిలో జరిగిన ఈ సదస్సుకి అంత ఇంపార్టెంట్ ఇచ్చి చదవాలి. 1 ఇయర్ కరెంట్ అఫైర్ స్ట్రాటజీలో చదవాలి, 1 ఇయర్ కరెంట్ అఫైర్ స్ట్రాటజీ ఇటువంటివన్నీ కూడా. G7 సదస్సు. ఈ G7 అంటే ప్రపంచంలో అత్యంత ధనికమైన ప్రపంచాన్ని శాసించే దేశాల కూటమి G7. 1975లో ఫ్రాన్స్ దేశంలో ఈ యొక్క దేశాలన్నీ కలిపి ఈ కూటమిని ఏర్పాటు చేశాయి. మరి రష్యాని బాయ్కట్ చేసే ఉక్రెయిన్ ఆక్రమణ, క్రిమియా ఆక్రమణ కారణంగా 2014 నుంచి G8గా ఉండేది. ఇవన్నీ చూద్దాం. G7 సదస్సు చూసారండి. ఇలా మరి భారతదేశం కలిసి ఉన్నవి, భారతదేశం కలిసి లేనివి, ఇవి మనకి విభజించుకోవాలి. అందులో ఇంపార్టెంట్ అనేవి ముందు చూడాలి. ఇంపార్టెంట్ అన్నీ కూడా 1 ఇయర్, అంతకంటే తక్కువ ఇంపార్టెంట్ ఉన్నవి 6 మంత్స్. మరి ఏకాలేని తోకాలేని సదస్సులు సమావేశాలు ఏవి జరిగినా 1 మంత్ లోపు జరిగితే మాత్రం గుర్తుంచుకోవాలి. అదే ఆ అన్ఇంపార్టెంట్ సదస్సు 1 మంత్ లోపు అని చెప్పాం కదా, ఇటువంటి సదస్సు జరిగినా అలాంటివి 1 ఇయర్ బ్యాక్ జరిగితే అవసరం లేదు. 1 ఇయర్ బ్యాక్ జరిగితే అవసరం. సింపుల్ చెప్తాను చూడండి సార్. అవార్డుల్లో నోబెల్ అవార్డు, ఆస్కార్ అవార్డు, మరి అటువంటి పెద్ద పెద్దగా ఏవైనా రైట్ లైవ్లీహుడ్ అవార్డు, మరి రామన్ మ్యాగ్సెసే, అవి 1 ఇయర్ వరకు చదవాలి, 1 ఇయర్ వరకు చదవాలి. అదే గురజాడ అప్పారావు అవార్డు, కాళోజీ అవార్డు, ఏదో లోకమాన్య తిలక్ అవార్డు, ఇవన్నీ కూడా 3 మంత్స్ బిలో, 3 మంత్స్ బిలో, ఇంకా మంచి ఇంపార్టెంట్ 6 మంత్స్ బిలో. అది మీరు తెలుసుకోగలగాలి. అవి ఎలా తెలుస్తాయి? ప్రీవియస్ పేపర్స్ లేదా మాలాంటి మెంటర్ గైడెన్స్తో మాత్రమే దొరుకుతాయి. 1 ఇయర్ బిలో మాత్రం ప్రతీదీ కూడా చదవాలి. ఎలాంటి చెత్త అయినా సరే 1 మంత్ బిలో మీరు చదువుకొని వెళ్ళాలి, లేకపోతే ఎగ్జామ్లో చేయలేరు. <clears throat> చూసారా స్ట్రాటజీ ఇలా మెయింటైన్ చేయాలి. అవార్డులు, క్రీడలు <clears throat> tennis world cup లేదా ఫీఫా వరల్డ్ కప్, ఇటువంటివన్నీ 1 ఇయర్ పరిధిలో చదవాలి.
ఒలింపిక్స్ 4 సంవత్సరాల పరిధిలో జరిగింది అని కూడా 5 ఇయర్ స్ట్రాటజీలో కూడా చూడాలి. అర్థమవుతుందండి? అలాగే రీసెంట్లీగా ఏవైనా గేమ్స్ జరిగితే ఈ 1 మంత్లో చూడాలి, కొంచెం ఇంపార్టెంట్ ఉంటే 3 మంత్స్లో చూడాలి, మరి కొంచెం అయితే 6 మంత్స్లో చూడాలి. ఇలాంటి స్ట్రాటజీతో కరెంట్ అఫైర్స్ మనం చదవాలి. అంతేగాని లోకమాన్య తిలక్ అవార్డు ఎప్పుడో సంవత్సరం క్రితం ఇచ్చాడు, నువ్వు పేపర్లో రాసావండి, నువ్వు బుక్ పెట్టుకొని అది నువ్వు చదువుకొని వెళ్తే అది శుద్ధ దండగా, ఉపయోగం ఉండదు. అర్థమైందా? అవార్డులే కాదు, ట్రేడ్లో మనల్ని ఏం చేస్తారంటే పేపర్ పట్టుకుంటారు, ఏ రోజు జరిగింది ఆది కవి నన్నయ్యలాగా రాసుకుని వెళ్ళిపోతుంటారు. అవన్నీ రివిజన్ చేయొద్దండి. మన మైండ్ ఏమైనా కంప్యూటరా గుర్తుండడానికి? స్మార్ట్నెస్ ఇంపార్టెంట్, కరెంట్ అఫైర్లో స్మార్ట్నెస్ ఇంపార్టెంట్. పండగ తర్వాత ప్రత్యేక కరెంట్ అఫైర్ ఇలాంటి స్మార్ట్ని నేను ప్రత్యేక బ్యాచ్ వేస్తున్నాను. మెటీరియల్ ఇస్తాను, ఆ మెటీరియల్ కూడా అద్భుతంగా తయారు చేస్తున్నాం. ఇదిగోండి, నా యొక్క బై హ్యాండ్ రైటింగ్తోనే కంప్లీట్గా అన్ని మ్యాగజైన్స్ వెబ్సైట్లతో ఇలా పెట్టి అద్భుతంగా మనము ఇలాగా మనము డిజైన్ చేస్తున్నాం టోటల్గా. అర్థమైందండి? ఈ బ్యాచ్ కూడా పండగ తర్వాత స్టార్ట్ చేస్తాను. అయితే ఒకసారి చూద్దాం సార్. మరి వరల్డ్లో ఇంపార్టెంట్ మనం పరిశీలించేటప్పుడు G7 కానివ్వండి, చాగం ఇందులో మనం Commonwealth heads of government meeting, Commonwealth heads of government meeting కానివ్వండి, NATO North Atlantic Treaty Organization NATO కానివ్వండి, అలాగే వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్, అలాగే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, ఇటువంటి సదస్సులు <clears throat> ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వరల్డ్లో ఇంపార్టెంట్. నెక్స్ట్ అదేవిధంగా APEC, Asia Pacific Economical Cooperation, OPEC Organisation of Petroleum Exporting Countries, APEC 1989లో ఏర్పడిందండి సింగపూర్ కేంద్రంగా. APEC Asia Pacific Economical Cooperation, Pacific మహాసముద్రాల తీరాల్లో ఉండే దేశాలన్నీ కూడా. OPEC Organisation of Petroleum Exporting Countries, petroleum దేశాలు 14 దేశాలు ఏర్పాటు చేసుకున్నాయి. మరి అదేవిధంగా ఇటువంటి సదస్సులు అమ్నెస్టీ ఇంటర్నేషనల్, మరి అదేవిధంగా యుఎన్ఓ అనుబంధ సంస్థలు, యుఎన్ఓ అనుబంధ సంస్థలు, ఐక్యరాజ్య సమితికి చెందిన అనుబంధ సంస్థలే యుఎన్ఓ అనుబంధ సంస్థలు ఉంటాయి. మరి అవన్నీ కూడా ప్రతి సంవత్సరం కూడా సమావేశం అవుతాయి కనుక ఇటువంటి సమావేశాలన్నీ కూడా ప్రపంచంలో ఇతర ప్రపంచంలో నాయకత్వం వస్తున్న సమావేశాలు ఇవన్నీ కూడా మనం చాలా క్లారిటీగా చూడాలి. అర్థమైందండి? ఒక సంవత్సరంలో నీ ఎగ్జామ్కి బట్టి ఈ ఇంపార్టెంట్ అల్లా మనం ఒక పద్ధతి ప్రకారం రాసుకోవాలి, ఒక మంచిగా నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. మరి అదేవిధంగా భారతదేశం ఉందండి. మరి G20లో సభ్యదేశం, G4లో సభ్యదేశం, G5లో సభ్యదేశం, ఓకే. మరి అదేవిధంగా ఈస్ట్ ఏషియన్ సమ్మిట్ ఇందులో సభ్యదేశం. మరి ఎక్కడికి వచ్చేసరికి Asian Association of South East Asian Nations, ASEAN 1967లో జకర్తాలో ఏర్పడింది. ఏషియన్ 10 దేశాలు, దానికి సంయుక్తంగా ఈస్ట్ ఏషియన్ సమ్మిట్ అనేది 2006లో ఏర్పడిందండి. East Asian Summit. Shanghai Cooperation Organisation మన న్యూఢిల్లీలోనే 2021లో జరిగింది. SCO Shanghai cooperation organisation ఏదైతే ఉందో ఈ షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ కానివ్వండి. అలాగే most important SAARC, South Asian Association Regional Cooperation, SAARC 85లో ఏర్పడిందండి. SAARC, South Asian Association for Regional Cooperation, Shanghai Cooperation Organisation, East Asian Summit, G20. మరి అదేవిధంగా BIMSTEC, Bay of Bengal multi sectorial economical corridor. ఈ BIMSTEC, Bay of Bengal multi sector, Bay of Bengal initiative multi sectorial economical corridor. ఈ బిమ్స్టెక్ అనే దాంట్లో కూడా భారతదేశం బంగాళాఖాతం సముద్ర తీరంలో ఉండే ఈ దేశాలన్నీ కలిపి సమావేశమవుతాయి బిమ్స్టెక్. మరి ఇది కూడా భారతదేశమే ముఖ్యంగా ప్రాతినిధ్యం వస్తుంది. ఇటీవలే సోలార్ అలయన్స్ అని ఒకటి ఏర్పడింది, సోలార్ అలయన్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా భారతదేశం ఎందులోనైతే సభ్యదేశంగా ఉన్నదో ఆ దేశాల కూటములన్నీ కూడా ప్రధానంగా మనం చూసుకోవాలి. G7 G20 కానివ్వండి, G4, G5. G4 అంటే ఐక్యరాజ్య సమితిలో భద్రతా మండలిలో సభ్యత్వం కోసం ఒక 4 దేశాలు ఇక్కడ ఏర్పడుతున్నాయి అవే. మరి మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకోటి G5, ఇదే మనం బ్రిక్స్ కూటమికి అనుబంధంగా ఏర్పాటు చేసుకున్న బ్రిక్స్. మరి చాలా ఇంపార్టెంట్ సార్ బ్రిక్స్ కూటమి ఇటీవల సౌత్ ఆఫ్రికాలో జోహెన్స్బర్గ్లో జరిగింది. Bharat, Brazil, Russia, India, China, South Africa. 2010లో south Africa చేరడంతో ఇది బ్రిక్స్ అయింది. 2009లో యుకనటబర్గ్ అని రష్యా దేశంలో ఇది మొదటి సమావేశం పుతిన్ గారి ఆలోచన మేరకు ఏర్పడిందండి బ్రిక్స్. ఆ బ్రిక్స్ కూటమికి అనుబంధంగా G5, ఇవన్నీ కూడా భారతదేశంతో కలుపుకున్నవి. G20, BRICS, G4, G5, East Asian Summit, Shanghai Cooperation Organisation, SAARC, South Asian Association Regional Cooperation, 1985 sir Indira Gandhi గారి యొక్క కలనండి. ఇందిరాగాంధీ కోరిక మేరకు ఏర్పడింది. కాకపోతే ఇది ఏర్పడేసరికి ఇందిరాగాంధీ చనిపోయారు. కానీ ఇందిరాగాంధీ గారి ఆధ్వర్యంలోనే సార్క్ ఏర్పడింది. అలాగే బిమ్స్టెక్, అలాగే సోలార్ అలయన్స్, ఇంకా చాలా సదస్సులు ఉంటాయి మనం చూసుకోవాలి. అంటే ఏంటంటే ఇండియా మరియు వరల్డ్ రిలేషన్స్లో భాగంగా సార్ ఎందుకు సార్ ఇవన్నీ అంటే ఏమి లేదు సార్, గ్లోబలైజేషన్లో భాగంగా ప్రపంచంలో ప్రతి దేశము కూడా ఇతర దేశాలతో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లు చేసుకుంటుంది. ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్, స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాలు, ఆర్థిక లావాదేవీలు ఉంటాయి. మన దేశంలో భౌగోళికంగా అనేక రకాల ఉత్పత్తులు ఉంటాయి, ఓకే. కానీ మన దేశంలో ఉండే ఉత్పత్తులు ఎక్కడ ఆ దేశాల్లో చాలా అవసరం, కానీ ఆ దేశంలో ఉండే ఉత్పత్తులు మన దేశానికి చాలా అవసరం. ఒకదానికి ఒకటి ఈ యొక్క సుంకాలను తగ్గించుకుంటూ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లు చేసుకుంటాయండి, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్. సో దీనిలో భాగంగానే మనకి ఇతర దేశాలతో అన్ని దేశాలు కూడా, అంటే ప్రతి దేశం ఇతర దేశంతో ఈ స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాలు కానివ్వండి, ఆర్థిక ఒప్పందాలు కానివ్వండి, ద్రవ్య ఒప్పందాలు కానివ్వండి, కరెన్సీ మార్పిడి ఒప్పందాలు కానివ్వండి, వీటన్నింటినీ చేసుకోవడానికి ఈ సదస్సులన్నీ ఏర్పాటు చేసుకుంటాయి. సో ఇలాగే ప్రపంచంలో మన దేశం ఎక్కడ ఉంది? దక్షిణాసియాలో ఉంది. ఓకే, అలాగే NATO, North Atlantic Treaty Organisation, ఉత్తర అట్లాంటిక్ సముద్రంలో ఉన్న దేశాలన్నీ ఒక కూటమి. ఓకే, ఇంకోటి అలాగే G7 ప్రపంచంలో ధనిక దేశాలన్నీ ఒక కూటమి. CHOGM, Commonwealth Heads of Government meeting sir. యాక్చువల్గా చోగం కూడా మనకి ఎక్కడికి వచ్చేస్తుంది? యాక్చువల్గా చోగం అంటే బ్రిటిష్ దేశం పరిపాలించిన కూటమి, అంటే ఇందులో మనకి ఇండియాలో మనం కలిపి చూసుకోవచ్చు. ఓకే, అలాగే World Trade Organization, World Health Organization, APEC Asia Pacific Economical Cooperation, OPEC Organisation of Petroleum Exporting Countries, మరి అదేవిధంగా ఈ యొక్క Asian Association of East Asian Summit Nations, ఇవన్నీ ఏంటి సార్ అంటే ఒకే విషయం సార్, వాణిజ్య ఒప్పందాలు. ఈరోజు శ్రీలంక మన దగ్గర ఉంది, పాకిస్తాన్ దగ్గర ఉంది, చైనా దగ్గర ఉంది. మన ఒక వస్తువుని దిగుమతి చేసుకోవాలనుకోండి, అమెరికా నుంచి దిగుమతి చేసుకుంటామా, శ్రీలంక నుంచి దిగుమతి చేసుకుంటామా? శ్రీలంకలో వస్తువులు ఉన్నాయి, చైనాలో అక్కడ అమెరికాలో కూడా ఉన్నాయి. ఎందుకంటే మనం శ్రీలంక నుంచి చేసుకోవాలి. కారణం ఏంటంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కానివ్వండి, ఆ దేశం నుంచి ఈ దేశం వరకు రావడానికి తగ్గ ప్రయాణ కాలం కానివ్వండి, ఇవన్నీ లెక్కింపులో చాలా ప్రీమియం అవుతుంది. కనుక చుట్టుపక్కల ఉన్న దేశాలు మంచిగా ఈ ఇంటర్నేషనల్ రిలేషన్స్ మెయింటైన్ చేస్తాయి. అందుకే మనం సార్క్ని ఏర్పాటు చేసుకున్నాం. అలాగే చైనా ఉత్తర మరి అదేవిధంగా ఈస్ట్ ఏషియా దేశాలతో ఈస్ట్ ఏషియన్ సమ్మిట్ని ఏర్పాటు చేసాం. అలాగే షాంఘై కోఆపరేషన్ ఏర్పాటు చేసాం. ఇలా ప్రతి దేశం కూడా తన చుట్టూ ఉన్న దేశాలతో మంచి ఇంటర్నేషనల్ రిలేషన్ మెయింటైన్ చేయడానికి వాణిజ్య సంబంధాలు, కరెన్సీ మార్పిడి, మరి అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన వస్తువులు, ఆ దేశంలో ఎగుమతి అయ్యే వస్తువులు, ఆ దేశానికి అవసరమైన వస్తువులు దిగుమతి చేసుకోవడానికి ఇటువంటి రిలేషన్స్ మెయింటైన్ చేస్తాయి. మరి వాటితో పాటు భారతదేశంలో జరిగే ప్రతి సదస్సును మనం చూడాలి. కానీ ఇంపార్టెంట్ బేస్ ఏం లేదు సార్, ఇటీవల గ్లోబల్ ఏఐ ఇండియా జరిగింది, అలాగే యువజన ఉత్సవం ఇండియా జరిగింది, అలాగే హైదరాబాద్లో బయోటెక్ సదస్సు జరుగుతుంది. ఇలా ప్రతిదీ భారతదేశంలో జరుగుతున్న ప్రతి సదస్సు ఓన్లీ ఇండియా పరిధిలో మనం చూడాలి, ప్రతిదీ ఇండియా పరిధిలో. మరి మన భారతదేశంలో ప్రతి సంవత్సరం సైన్స్ కాంగ్రెస్ సమావేశాలు జరుగుతాయి, అది మన దేశానికి. ప్రవాస భారతీ సదస్సు జరుగుతుంది. ఓకే, అలా ప్రతి సదస్సుని ప్రవాస భారతి అంటే ఇంపార్టెంట్ ఇక్కడ మనం చూడాలి. మెంటర్గా మేము చెప్పేది అదే, ఏది ఇంపార్టెంట్, ఏది అన్ఇంపార్టెంట్, ఏది 1 మంత్ బిలో చదవాలి, ఏది 3 మంత్స్ లోపు చదవాలి, ఏది 6 మంత్స్ లోపు చదవాలి, ఏది 1 ఇయర్ లోపు చదవాలి, మరి ఏది 5 ఇయర్స్ లోపు చదవాలి. ఉన్నాయా? ఉన్నాయి. భారత పార్లమెంటు 2019 లేదా 2020లో విద్యా విధానం చేసింది, అది 5 ఇయర్స్ వరకు ఉంటుంది. ఓకే, 2017లో GST చట్టం చేసింది, అది 5 ఇయర్స్ వరకు ఉంటుంది. సో ఇలాంటి పార్లమెంట్ ద్వారా చేసే పాలసీస్ కానివ్వండి, లేదా ఇతర దేశాలతో మనం చేసుకుంటున్న ఒప్పందాలు, మరి మనం అమెరికా దేశంతో అనేక రకాల ఒప్పందాలు చేసుకుంటున్నాం. మరి ఈ ఒప్పందాలన్నీ కూడా 5 ఇయర్స్ పరిధిలో కూడా మనం చదవాలి. సో నెక్స్ట్ ఆర్టికల్ 370 రద్దు ఉంది. మరి ఈ 370 రద్దు అనేది 5 ఇయర్స్ వరకు కూడా మంచి బర్నింగ్ టాపిక్. మరి NRC ఉంది, నేషనల్ రిజిస్టర్ సిటిజన్స్ ఆర్డర్, మరి ఇది ఒక బర్నింగ్ టాపిక్. ఇటువంటి టాపిక్స్ అన్నీ కూడా మనం 5 ఇయర్స్ పరిధిలో ఖచ్చితంగా ఒక 50 నుంచి 60 ఉంటాయండి. వాటిని టచ్ చేస్తే మనకి కరెంట్ అఫైర్లో 30కి 27, 28 మార్కులు ఎట్టి పరిస్థితుల్లో మిస్ కావు. ఏంటి 5 ఇయర్స్ బర్నింగ్ టాపిక్స్, 1 ఇయర్లో చదవాల్సిన ఇంపార్టెంట్ టాపిక్స్, 6 మంత్స్ లోపు ఎటువంటివి చదవాలి, బిలో 3 మంత్స్ ఎటువంటివి చదవాలి, బిలో 1 మంత్ ఎటువంటివి చదవాలి అనేది ఒక స్ట్రాటజీ మెయింటైన్ చేసి చదివితే కరెంట్ అఫైర్ మిస్ కాదు. అంతేగాని 5 సంవత్సరాల నుంచి మ్యాగజైన్ పేపర్ పట్టుకుని ఆదికవి నన్నయ్యలా నువ్వు రాసుకుని వెళ్ళిపోతే ఎట్టి పరిస్థితుల్లో కూడా మన ఎగ్జామినేషన్లో ప్రయారిటీ సెక్షన్ మిస్ అవుతాం, అది గుర్తుంచుకోండి. అర్థమైందండి? ఇప్పుడు సదస్సులు సమావేశాలు చదివేటప్పుడు ఇలా చదువుకోవాలి.
ఇలా చదవాలి. సో దేనికి ఎంత ప్రయారిటీ? నీ నోట్స్ తయారు చేసేటప్పుడు కూడా అలాగే చేస్తున్నాను. G20, తర్వాత బ్రిక్స్, తర్వాత షాంఘై కోఆపరేషన్, తర్వాత G4, తర్వాత సార్కు, తర్వాత బిమ్స్టెక్, ఇలా ఆర్డర్, తర్వాత వరల్డ్లోకి వెళ్తాం G7, ఇలా వస్తున్నాను. సో ఇలా మనం తయారు చేస్తామనుకోండి, నీకు ఏది ఇంపార్టెంట్ ఏది కాదు తెలుస్తుంది. నెక్స్ట్ అవార్డులు చదివేటప్పుడు కూడా నేను ఎలా తయారు చేశాను, నోబెల్ అవార్డు ముందు రాశాను, తర్వాత ఆస్కార్ అవార్డు, తర్వాత రామన్ మ్యాగ్సెసే, ఇలా ఇంపార్టెంట్ అన్నీ నేను రాసుకుని వస్తున్నాను. ఇలా ఇంపార్టెంట్ అన్నీ రాసుకుని వచ్చి అప్పుడు 1 మంత్ లోపు చదవాల్సినవి కింద ఉంటాయి. అలాగే ఇంపార్టెంట్ 3 మంత్స్ లోపు చదవాల్సినవి ఇంపార్టెంట్ అని పెడతాం. ఈ మంత్ నలవి ఇవి చదవాలి, ఇలా చదివిస్తాను. ఇలా చదివితే నీకు 27 మార్కులు ఎందుకు రాదు ఒకసారి ఆలోచించండి. అర్థమైందండి? సో ఇది కరెంట్ అఫైర్ స్ట్రాటజీ అండి. కరెంట్ అఫైర్ చదివేటప్పుడు ఇలా చదవాలి. ఈ స్ట్రాటజీలో చదివితే నీకు మెయిన్గా 1 ఇయర్ లోపు 5 ఇయర్ లోపు ఏం చదవాలో తెలియదండి. ఇప్పుడు ఈ 4-5 మ్యాగజైన్లు పట్టుకుంటాం, అందులో ఉండవు. ఇవన్నీ మేము రాస్తాం. మేము ప్రత్యేకించి ఎప్పటి నుంచి అదే పనిలో ఉన్నాం టీచింగ్లో, ఈ మెంటర్గా లేదా కోచింగ్ సెంటర్ నడుపుతూ కనుక మేము అవన్నీ భద్రపరిచి ఉంచాం, లేదా వెబ్సైట్స్ ద్వారా ఇతర సోర్సెస్ ద్వారా మేము సేకరించి మీకు అందుబాటులో తెస్తాం. మరి ఈ విధంగా ఈ కరెంట్ అఫైర్ కూడా మనకి ఈ యొక్క పండగ తర్వాత ప్రత్యేకమైన స్పెషల్ బ్యాచ్ కూడా వేస్తున్నామండి. మరి ఈ టాపిక్స్ ఏముంటాయో మీ అందరికీ తెలిసిందే. ఒక మ్యాగజైన్లో ఉన్న టాపిక్స్, ఆ టాపిక్స్ వైజ్గా ఒక 16 టాపిక్స్లా మనం బైఫర్కేట్ చేసాం. ప్రతి టాపిక్కి 2 టెస్టులు పెడతాం. ప్రతి టాపిక్కి లైవ్ క్లాస్ ఉంటుంది, రికార్డ్ క్లాస్ ఉంటుంది. ఓకే, రీజనబుల్ ప్రైస్తో మరి పండగ తర్వాత ఈ కోర్సును కూడా లాంచ్ చేస్తున్నాం. ఓకేనండి, thank you. మరి మరొకసారి అందరికీ కూడా పండగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ అందరికీ కూడా ఈ సంవత్సరం ఖచ్చితంగా మీరు అనుకున్న ఉద్యోగం రావాలని కోరుకుంటూ మీ RS Reddy sir. జై హింద్.